జారిపడనుగా లోన.
ఏం కాదు, ఏం కాదు.
బో చల్లగా ఉన్నాయి నీళ్ళు.
ఇటు, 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 ఇటు.
మనం నీటి లోపలికి వెళ్ళకపోయినా ఒకసారి సొరంగ మార్గాన్ని చూద్దాం.
ఫోను.
ఏం కాదు ఇది.
ఏం కాదు, ఫోన్ ఫోన్.
ఇంకా గుడి అయితే అద్భుతంగా వచ్చింది. ఇంకా కోనేరు అయితే అసలు మిరాకిల్ అనుకోవచ్చు మనం. అందులో ఒక సొరంగం ఒకటి ఇక్కడ నుంచి చూస్తే మనకి హైట్ అనేది కనిపిస్తుంది. ఇంత పైకి మనం ఇప్పుడు ఎంత పైకి ఎక్కొచ్చాం అనేది.
అంటే ఇది ఒక
నీటి గుండమా?
ఇది ఎంత లోతు ఉంటుందో అంత లేదు దీనికి.
అవునా?
కానీ నువ్వు మెయిన్ వెళ్ళరా, నీకు ఎట్లా ఉంటాయి ఇంట్లో ఎట్లా ఉంటాయి, ఎప్పటికి ఎట్లా ఉంటాయి నీళ్ళు.
ఇట్లే ఉంటాయి. ఇందులో ఏమైనా పడ్డారా ఏంది?
ఏ పల్లె ఊళ్ళో వాళ్ళే ఏ పల్లె.
ఎవరు పర్లేగా. ఇది ఇప్పుడు ఎక్కువ లోతుందని ఎలా తెలుసు మీకు?
అయితే అంతకుముందు ఎట్లా అని చెప్పాలంటే ఒక అబ్బాయి ఉండే ఇక్కడ, అబ్బాయి వెళ్తాడు ఇంట్లోకి,
ఇందులోకి వెళ్ళి
అందరికి వెళ్ళి అట్లా
ఇది లోపలికి సొరంగం లాగా ఉంటుంది లోపలికి.
సొరంగంలా ఉంటుంది.
అడిగారా ఎంత దూరం వెళ్ళిండు అబ్బాయి?
అంటే ఎట్లా అని చెప్పాలంటే ఆయనకు భక్తి భక్తి పోతాడు, భక్తి మీదనే భక్తి వెళ్తాడు.
భక్తి మీద వెళ్తాడు. ఇప్పుడు నీళ్ళలో పోయినా ఏం కనబడదు కదా అబ్బాయికి.
అప్పుడు ఎట్లా అని చెప్పంటే ఆ మూమెంట్లో ఆయనకు అన్నీ అవుపిస్తాయి, ఆయనకు అప్పుడు ఆయనకు అన్నీ అవుపిస్తాయి,
అన్నీ కనబడతాయి.
శక్తులు మొత్తం కనబడతాయి.
అద్భుతమే ఇది కూడా. కానీ నీళ్ళు అట్లే ఉంటాయి ఇక ఎప్పటికీ ఎండిపోకుండా.
ఎండిపోయి నీళ్ళు 365 రోజులు ఇట్లా ఉంటాయి నీళ్ళు.
అసలు ఎండాకాలంలో కూడా ఇది 360 రోజులు ఇట్లే ఉంటాయి.
నీకు ఇదే ప్లేస్లో ఇదే ఎత్తులో ఇదే ఇట్లా ఉంటాయి వాటర్.
మామూలుగా ఒక కర్ర తీసుకొని పెట్టి చూడు,
చేద్దాం చేస్తాను
అవి అక్కడ ఉంది చూడు కర్ర, అవి అయితే పొడుగ్గున్నాయి.
ఎట్లా చెప్పండి. ఇప్పుడు ఇది రంధ్రం ఇలా వెళ్ళేసుకుంటారు
అయ్యో వామ్మా, ఇది తెలియక ఎవరైనా వెళ్తే గనక ఘోరమేగా, పడిపోతారు, లోపలికి వెళ్ళిపోతారుగా.
కాదు కాదు, ఏం కాదు ఇక ఏం కాదు.
ఏం కదా, ఆగుతారా?
మన
ఇంత అసలు లోపలికి ఉందిగా.
లోపల ఇంగుంటాయి ఇట్లా ఇట్లా ఇక
ఓ ఇంకెళ్తూనే ఉంది కర్ర. అట్లా ఎంత లోతైనా పోయిద్దా? అవునుగా, ఇదంతా ఉంది సొరంగ మార్గం లాగే ఉంది మొత్తం.
దీన్ని తయారు చేసింది కూడా ఆయనే.
కానీ ఎవరు ఈ గుడి కట్టిన వాళ్ళే పెట్టుంటారు.
మాయ అంతే.
కానీ భలే ఉంది ఇది, ఎక్కడ చూడలే ఇలా. కొంచెం ఇట్లా ఇట్లా నేను ఒకసారి వీడియో తీస్తా. ఓ జాగ్రత్త జాగ్రత్త.
ఓకేనా?
కానీ హైలైట్ కదా.
నువ్వు రా ఇక్కడ. ఫోన్ ఫోను
ఏం కాదు ఇది.
ఏం కాదు, ఫోన్ ఫోన్ ఎట్లా పెట్టేసావు?
ఏం కాదు, ఫోన్ వాటర్ ప్రూఫ్.
వాటర్ ఫోన్ అది కూర్చో, ఫోన్ వాడ నెగిటివ్ ఏం చేస్తావు? ఇక్కడ కూర్చో.
జారిపడనుగా లోన.
ఏం కాదు, ఏం కాదు.
బో చల్లగా ఉన్నాయి నీళ్ళు.
అంటే ఇటు ఇటు ఇటు
ఇటువైపు అన్నా. కానీ ఎప్పటి నీళ్ళు ఇవి, ఎప్పుడు ఇలాగే ఉంటాయి అంటున్నారుగా.
ఇప్పటికి ఉంటుంది.
అయితే నిజంగా లోపల కనిపిస్తుంది మార్గం, బా కనిపిస్తుంది క్లారిటీగా.
మస్తు క్లారిటీ వస్తుంది ఫోన్, పర్లేదు.
అయితే మనం ఇంకోటి ఏంటంటే, నీకు ఇప్పుడు చూడడానికి ఎట్లా కనబడుతుంది, ఏ దేవుళ్ళ కనబడుతుంది చెప్పు?
ఏది అనేది తెలుస్తలేదు.
ఒక అంటే శివుడు బ్రహ్మలాగో. ఎందుకంటే ఇక్కడ చూడు, ఇక్కడ ఒక తలకాయ, ఇక్కడ ఒక తల, ఇక్కడ ఒక తల, ఈ పైనేమో మోస్తున్నట్టుగా ఇద్దరు ఉన్నారు.
కరెక్టే.
కరెక్టే కదా?
మరి ఇటు ఏమి?
ఇక్కడ అంటే ఇక్కడ కాలు పోయి ఉంటుంది, ఇక్కడ వరకు ఇరిగిపోయినట్టుగా. అయితే ఇంకోటి, ఇప్పుడు ఈ గ్యాపులు చూసినావు కదా, ఈ ఒకదాని మీద ఒకరు పేర్చినా కానీ ఏం అతికి పెట్టినట్టుగా అయితే మనకు కనబట్టలేదు. ఇప్పుడు ఈ ఒక్క మొత్తం ఒకటే శిల అనుకో, దాన్ని మొత్తం చెక్కి మళ్ళీ విడివిడిగా కట్ చేసి మళ్ళీ ఇక్కడ పెట్టినట్టు ఉంది.
అది కూడా ఇప్పుడు నీకు కనబడి అక్కడ ఆకారం ఏంటిది?
ఏడా?
అదే అదే అక్కడ.
ఏదా? ఇక్కడ కొంచెం గుర్తుంది అంతే.
అక్కడ ఒక గుర్తుంది కదా, మొత్తం ధ్వంసం చేసినట్టే కనబడుతుంది కదా.
అంతే.
మంచిగా గుర్తులు ఉండే కూడా దేంతోనైనా పగలగొట్టో లేకపోతే ఇట్లా కూడా కావచ్చు.
ఇది రాయి దుబ్బ దుబ్బ అయిపోయింది మొత్తం రాయి. దుబ్బ దుబ్బ అయిపోయింది రాయి ఇట్లా మొత్తం.
అదే ఎందుకంటే ఇప్పుడు 16, 17, 1800 సంవత్సరాల క్రితం గుళ్ళు కదా ఇవన్నీ. వీటిని మొత్తం కూలగొట్టి ఎవరైనా పడేసి ఉన్నా కానీ అప్పటి టెక్నాలజీని ఉపయోగించి మళ్ళీ ఒకదాని మీద ఒకటి పేర్చుకుంటేనే పోయేనే ఉండాలి, లేకపోతే అలాగే వదిలేసి ధ్వంసం చేసి ఇలా వదిలేసినైనా ఉండాలి. కాకపోతే ఒక విచిత్రం కదా ఇది ఇలా కట్టడం.
అన్ని శిల్పాలే
అవును, ప్రతి రాయి మీద శిల్పం ఉంది, ప్రతి రాయి మీద ఒకటి కాదు 3 4 ఉన్నాయి ఒక్కొక్క చోట.
ఉంది.
అగో అక్కడొకటి, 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 అక్కడొకటి.
రామప్ప గుడి శిల్పాల కంటే బాగున్నాయి ఇవి.
అసలు నిజంగా రాళ్ళు పేర్చుకుంటూ వెళ్ళినట్టే ఉంది.
రామప్ప గుడి శిల్పాల కంటే బాగున్నాయి ఇవి కదా.
అవును, రామప్ప అంటే నేను వెళ్ళలేదు, మామూలు టీవీలో చూసా, కానీ ఇవి ఇంకా బాగున్నాయి.
లేదా రామప్ప పర్లేదు.
ఎందుకంటే రామప్ప గుడి శిల్పాలంటే ఒకటే శిల్పం ఉంటుంది కదా, ఇది అట్లా కాదు. ఒక 5-6 ఈ వరుసకి ఈ వరుసకి అంటే 20 రాళ్ళని పేరిస్తే ఒక శిల్పం అయింది.
ప్రతి ఒక్క రాయికి ఎట్లా అంటే ఒక శిల్పం కంపల్సరీగా, చెయ్యో కాలో ముఖమో ఇట్లా ఏదో ఒకటి.
అయితే నేను అంటే మామూలుగా శివుడు అన్నట్టుగా ఎలా చెప్తున్నా అంటే,
కొంతమంది అట్లా చూడు అంటారు శివుని గుడి కొంతమంది ఎట్లా అంటే బుద్ధుని గుడి కొంతమంది అంటారు.
అయితే ఇక్కడ మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు చేయి కదా, ఒక చేయి నడుము కింద ఉందంటే ఈ చేయి ఇట్లా పెట్టారు కదా, రుద్రాక్షలతో ఉన్న
అవును
ఇది రుద్రాక్షలతో మనం వేసుకుంటాం కదా చేతి కంకణం లాగా, అది కనపడుతుంది ఇక్కడ మనకి.
అవును
అదే పూర్తి ఆకారం కాదు ఇది. ఇక్కడైతే దేవతా శిల్పం లాగైతే ఉంది కదా, అమ్మవారి శిల్పం లాగా.
అంతే.
మొత్తం చెట్లు గుబురుతో పైన పందిరేసినట్టే ఉంది.
వాటర్ వచ్చినప్పుడు రావాలన్నా కనిపిస్తాయి ఫోటోలు తీయకుండా. అసలు ఇక వాళ్ళు వచ్చారు కదా అప్పుడు కదా, ఇక వాటర్ వచ్చినప్పుడు వస్తే ఆ గుడి కాడ స్పెండింగ్ చేస్తే ఎక్కువ ఉండదు. ఇక ఇటు వచ్చినాక ఇళ్ళకెళ్ళి పోతారంటే అసలు వాళ్ళు ఎంత అంటే 2-3 గంటలు స్పెండ్ చేస్తారు పక్క ఇళ్ళ.
ఇక్కడే
మంచిగా ఎంత మెల్లగా దిగుకుంటే ఫోటోలు దిగుకుంటూ నిమ్మలంగా.
ఏముందన్న
వాటర్ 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 వస్తున్నాయి వాటర్ ఇప్పుడు.
వాటర్ సౌండా? చిన్నగా ఎక్కడికన్నా?
వద్దులేనా, ఎందుకు రిస్క్? వాటర్ వస్తుంది ఆడ రానా?
వాటర్, ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నా చెప్పు. వాటర్ ఇక్కడ నుంచో ఊరితే నీళ్ళు అవి.
అందుకే ఇక్కడ చెట్లు పూలు ఉన్నాయి మంచిగా, నీళ్ళు ఉన్నాయి కాబట్టి. అన్న పేరు కుమార్. మనకి ఫస్ట్ నుంచి మొత్తం అయిపోయేంత వరకు, వీడియో అయిపోయేంత వరకు దారి పొడుగుతూ కూడా తీసుకెళ్ళిపోయి మొత్తం చూపించి, మొత్తం గుడి గురించి, ఆ కోనేరు వాటికి సంబంధించి నీళ్ళ గురించి కూడా మొత్తం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. చాలా బాగా అనిపించింది. నేను ఒక్కరి నుండి కనుక తిరిగి వెళ్ళిపోయేవాడిని, అసలు చూసే భయం వేసి వెళ్ళిపోయా. మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి కుమార్ అన్నే హెల్ప్ చేసిండు. Thanks అన్న.